ఓం శాంతి. మురళి డేట్ 22/4/2024. మధురమైన పిల్లలు, సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రియే. బాబా వంటి నిష్కామ సేవను ఇంకెవరూ చేయలేరు. ప్రశ్న: క్రొత్త ప్రపంచమును స్థాపన చేసేందుకు ఏ ఏ విషయాలలో బాబా శ్రమ పడవలసి వస్తుంది? జవాబు: పూర్తిగా ఆజామీలుల వంటి పాపాత్ములను కూడా మళ్ళీ లక్ష్మీనారాయణల వలె పూజ్య దేవతలుగా తయారు చేసేందుకు బాగా కష్టపడవలసి ఉంటుంది. బాబా పిల్లలైన మిమ్మల్ని దేవతలుగా తయారు చేసేందుకు శ్రమిస్తారు. మిగిలిన సర్వాత్మలు శాంతిధామంలోకి వెళ్తారు. ప్రతి ఒక్కరూ తమ లెక్కాచారాలను తీర్చుకుని అర్హులుగా అయ్యి తిరిగి ఇంటికి వెళ్ళాలి. పాట: ఈ పాప ప్రపంచము నుండి దూరంగా తీసుకువెళ్ళు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. ఇది పాప ప్రపంచమని పిల్లలకు తెలుసు. కొత్త ప్రపంచము పుణ్య ప్రపంచము. అక్కడ పాపమనేదే ఉండదు. అది రామరాజ్యము, ఇది రావణ రాజ్యము. ఈ రావణ రాజ్యంలో అందరూ పతితులుగా దుఃఖితులుగా ఉన్నారు. అందుకనే హే పతిత పావన, నీవు వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని పిలుస్తారు. ఓ గాడ్ ఫాదర్, నీవు వచ్చి మమ్మల్ని విముక్తులు చెయ్యి, మార్గదర్శకునిగా అవ్వు అని అన్ని ధర్మాల వారు పిలుస్తారు. అనగా తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడు సృష్టి అంతటిలోనూ ఏ ధర్మాలైతే ఉన్నాయో వాటన్నిటినీ తీసుకువెళ్తారు. ఈ సమయంలో అందరూ రావణ రాజ్యంలో ఉన్నారు. తిరిగి శాంతిధామంలోకి అన్ని ధర్మాల వారిని తీసుకువెళ్తారు. అందరి వినాశనము జరగవలసిందే. తండ్రి ఏ భారతదేశంలోకైతే వస్తారో వారినే సుఖధామానికి అర్హులుగా తయారు చేస్తారు. సర్వుల కళ్యాణమును చేస్తారు. కాబట్టి ఒక్కరినే సర్వుల సద్గతిదాత, సర్వుల కళ్యాణమును చేయువాడు అని పిలవటం జరుగుతుంది. ఇప్పుడిక మీరు తిరిగి వెళ్ళాలని బాబా అంటారు. అన్ని ధర్మాల వారు శాంతిధామంలోకి, నిర్వాణధామంలోకి వెళ్ళాలి. అక్కడ ఆత్మలందరూ శాంతిలో ఉంటారు. రచయితైన అనంతమైన తండ్రి ఎవరైతే ఉన్నారో వారే వచ్చి అందరికీ ముక్తి మరియు జీవన్ముక్తులను ఇస్తారు. కాబట్టి మహిమను కూడా ఆ ఒక్క గాడ్ ఫాదర్నే చెయ్యాలి.
ఎవరైతే తానే వచ్చి సర్వుల సేవను చేస్తారో వారినే స్మృతి చేయాలి. నేను దూరదేశంలో పరంధామంలో ఉండేవాడినని స్వయంగా బాబాయే అర్థం చేయిస్తారు. అన్నిటికన్నా ముందు ఏ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేదో అది ఇప్పుడు లేదు. అందుకనే నన్ను ఇప్పుడు పిలుస్తారు. కాబట్టి నేను వచ్చి పిల్లలందరినీ తిరిగి తీసుకువెళ్తాను. ఇప్పుడు హిందూ ధర్మం అనే ధర్మం ఏదీ లేదు. నిజానికి అది దేవీ దేవతా ధర్మమే. కానీ పవిత్రంగా లేని కారణంగా స్వయాన్ని దేవతలకు బదులుగా హిందువులని పిలుచుకుంటున్నారు. హిందూ ధర్మస్థాపనను చేసేవారు ఎవ్వరూ లేరు. గీత సర్వశాస్త్ర శిరోమణి. అది భగవంతుని చేత గానం చేయబడ్డది. భగవంతుడని ఒక్క గాడ్ ఫాదర్నే పిలవడం జరుగుతుంది. శ్రీకృష్ణుణ్ణి లేదా లక్ష్మీనారాయణులు గాడ్ ఫాదర్ లేక పతిత పావనులు అని అనరు. వారు రాజా రాణులు. వారిని ఆ విధంగా ఎవరు తయారు చేశారు? తండ్రి తయారు చేశారు. తండ్రి మొదట క్రొత్త ప్రపంచాన్ని రచిస్తారు. వీరు దానికి అధిపతులుగా అవుతారు. అలా ఎలా అయ్యారు అనేది మనిషి మాత్రులెవ్వరికీ తెలియదు. గొప్ప గొప్ప లక్షాధికారులు మందిరాలు మొదలైన వాటిని నిర్మిస్తారు. వీరు ఈ విశ్వరాజ్యాధికారాన్ని ఎలా పొందారు, అధిపతులుగా ఎలా అయ్యారు అని వారిని అడగాలి. అది ఎవ్వరూ తెలియచేయలేరు. ఏ కర్మను చేసిన కారణంగా ఇంతటి ఫలాన్ని పొందారు? మీరు మీ ధర్మాన్ని మర్చిపోయారు. ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని తెలుసుకోని కారణంగా అందరూ ఇతర ధర్మాలలోకి బదిలీ అయిపోయారని ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. వారు మళ్ళీ తమ ధర్మంలోకి బదిలీ అవుతారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ తమ ధర్మంలోకి వచ్చేస్తారు. క్రైస్తవ ధర్మానికి చెందినవారు మళ్ళీ క్రైస్తవ ధర్మంలోకి వచ్చేస్తారు. ఆ ఆది సనాతన దేవీ ధర్మం యొక్క అంటు కట్టబడుతుంది. ఏ ధర్మానికి చెందినవారు ఆ ధర్మంలోకి రావాల్సి ఉంటుంది. ఇది వృక్షము. దీనికి 3 శాఖలున్నాయి. మళ్ళీ వాటి నుండి వృద్ధి పొందుతూ ఉంటుంది. ఇంకెవ్వరూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. మీరింకా మీ ధర్మంలోకి వచ్చేయండి అని తండ్రి చెప్తున్నారు.
కొంతమంది మేము సన్యాస ధర్మంలోకి వెళ్తాము, సన్యాసి అయిన రామకృష్ణ పరమహంస అనుచరులము అని అంటారు. సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు, మీరు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. గృహస్థం వారు నివృత్తి మార్గపు సన్యాసులను ఎలా అనుసరించగలరు? మీరు మొదట ప్రవృత్తి మార్గంలో పవిత్రంగా ఉండేవారు. మళ్ళీ రావణుడి ద్వారా మీరు అపవిత్రముగా అయ్యారు. ఈ విషయాలను తండ్రియే అర్థం చేయిస్తారు. మీరు గృహస్థాశ్రమానికి చెందినవారు. భక్తిని కూడా మీరే చేయాలి. తండ్రి వచ్చి భక్తి ఫలమైన సద్గతిని ఇస్తారు. ధర్మమే శక్తి అని అంటారు. తండ్రి ధర్మస్థాపనను చేస్తారు. మీరు మొత్తం విశ్వమంతటికి అధిపతులుగా అవుతారు. తండ్రి ద్వారా మీకు ఎంతటి శక్తి లభిస్తుంది? ఒక్క సర్వశక్తివంతుడైన తండ్రియే వచ్చి సర్వుల సద్గతిని ఇస్తారు. ఇంకెవ్వరూ సద్గతిని ఇవ్వలేరు, అలాగే పొందలేరు కూడా. ఇక్కడే వృద్ధి పొందుతూ ఉంటారు. ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. నేను సర్వధర్మాల సేవకుడిని, అందరికీ సద్గతిని ఇస్తానని తండ్రి అంటారు. సత్యుగమును సద్గతి అని అంటారు. ముక్తి శాంతిధామంలో ఉంటుంది. మరి అందరికన్నా ఉన్నతమైన వారు ఎవరు? హే ఆత్మలారా, మీరందరూ సోదరులు. మీ అందరికీ తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. అందరినీ నేను వచ్చి తమ తమ శాఖల్లోకి వెళ్లేందుకు అర్హులుగా తయారు చేస్తాను అని బాబా చెప్తారు. అర్హులుగా అవ్వకపోతే శిక్షలను అనుభవించవలసి వస్తుంది. లెక్కాచారాలను తీర్చుకుని మళ్ళీ తిరిగి వెళ్తారు. అది శాంతిధామం, ఇది సుఖధామం. నేను వచ్చి కొత్త ప్రపంచ స్థాపనను చేస్తాను. ఇందులో కష్టపడవలసి ఉంటుంది అని బాబా అంటారు. పూర్తిగా అజామిలుల వంటి పాపులను నేను వచ్చి ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె తయారు చేస్తాను. ఎప్పటి నుండైతే వామ మార్గంలో వెళ్ళారో అప్పటి నుండి మెట్లు దిగుతూ వచ్చారు. ఈ 84 జన్మల మెట్లు క్రిందకు దిగే మెట్లే. సతో రజో తమోలోకి వచ్చారు. ఇప్పుడు ఇది సంగమము. నేను ఒకేసారి వస్తానని బాబా అంటారు. నేను ఇబ్రహీం, బుద్ధుడు మొదలైన వారి తనువుల్లోనికి రాను. నేను పురుషోత్తమ సంగమయుగంలోనే వస్తాను. ఇప్పుడిక తండ్రిని అనుసరించమని చెప్పడం జరుగుతుంది.
ఆత్మలైన మీరందరూ నన్నొక్కడినే అనుసరించాలి. మీరు నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ యోగాగ్నిలో భస్మమవుతాయి. దీనినే యోగాగ్ని అని అంటారు. మీరు సత్యమైన బ్రాహ్మణులు. మీరు కామచితి కన్నా పైనున్న జ్ఞానచితిపై కూర్చుంటారు. ఈ విషయాలన్నీ ఒక్క తండ్రియే అర్థం చేయిస్తారు. క్రీస్తు, బుద్ధుడు మొదలైన వారందరూ ఒక్కరినే స్మృతి చేస్తారు. కానీ వారిని గురించి ఎవరికి యథార్థంగా తెలియదు. ఇప్పుడు మీరు ఆస్తికులుగా అయ్యారు. రచయితను మరియు రచనను మీరు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. ఋషులు, మునులు అందరూ నేతి నేతి మాకు తెలియదు అనేవారు. స్వర్గము సత్యఖండము, అక్కడ దుఃఖమన్న మాటే లేదు. ఇక్కడ ఎంతటి దుఃఖం ఉంది! ఆయువు కూడా చాలా చిన్నగా ఉంది. దేవతల ఆయువు ఎంత పెద్దగా ఉంది! వారు పవిత్ర యోగులు. ఇక్కడ అపవిత్ర భోగులున్నారు. మెట్లు దిగుతూ దిగుతూ ఆయువు తగ్గిపోతూ ఉంటుంది. అకాల మృత్యువు కూడా జరుగుతూ ఉంటుంది. తండ్రి మిమ్మల్ని 21 జన్మలు ఎప్పుడు రోగగ్రస్తులుగా అవ్వని విధంగా తయారు చేస్తారు. కాబట్టి ఇటువంటి తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకోవాలి కదా. ఆత్మ ఎంత తెలివైనదిగా అవ్వాలి. తండ్రి ఎటువంటి వారసత్వాన్ని ఇస్తారంటే దాని ద్వారా అక్కడ ఎటువంటి దుఃఖము ఉండదు. ఈ ఏడవడము, అరవడము అంతా ఆగిపోతుంది. అందరూ పాత్రధారులే. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. అది కూడా డ్రామాయే. బాబా కర్మ, అకర్మ, వికర్మల గతులను కూడా అర్థం చేయిస్తారు. కృష్ణునాత్మ 84 జన్మలు అనుభవించి ఇప్పుడు అంతిమంలో అదే జ్ఞానమును వింటుంది. బ్రహ్మ పగలు మరియు రాత్రి మహిమ చేయబడింది. బ్రహ్మ పగలు మరియు రాత్రి బ్రాహ్మణులకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు మీ పగలు రానున్నది. మహాశివరాత్రి అని అంటారు. ఇప్పుడు ఇక భక్తి పూర్తయి జ్ఞాన ఉదయం జరుగుతుంది. ఇప్పుడు ఇది సంగమము. ఇప్పుడు మీరు మళ్ళీ స్వర్గవాసులుగా అవుతున్నారు. అంధకారమయమైన రాత్రిలో ఎదురు దెబ్బలు తిన్నారు.
నుదురు అరిగింది, డబ్బులను పోగొట్టుకున్నారు. మిమ్మల్ని శాంతిధామము మరియు సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకు ఇప్పుడు నేను వచ్చానని బాబా చెప్తున్నారు. మీరు ఒకప్పుడు సుఖధామ నివాసులుగా ఉండేవారు. 84 జన్మల తర్వాత దుఃఖధామంలోకి వచ్చి చేరుకున్నారు. మళ్ళీ తండ్రి మీరు ఈ పాత ప్రపంచంలోకి రండి అని పిలుస్తారు. తండ్రి మీరు ఈ పాత ప్రపంచంలోకి రండి అని పిలుస్తారు. ఇది మీ ప్రపంచం కాదు. ఇప్పుడు మీరు యోగ శక్తి ద్వారా మీ ప్రపంచ స్థాపనను చేస్తున్నారు. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవ్వాలి. కామవికారమును నడపకూడదు, పోట్లాటలు చెయ్యకూడదు. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వస్తాను అని బాబా అంటారు. ఈ కల్పము 5000 సంవత్సరాలదే. ఈ కల్పము 5000 సంవత్సరాలదే కానీ లక్షల సంవత్సరాలది కాదు. ఇది లక్షల సంవత్సరాలది అయి ఉన్నట్లయితే ఇక్కడ ఎంతో జనాభా పెరిగిపోయి ఉండేది. కేవలం కోతలు కోస్తూ ఉంటారు. అందుకనే నేను కల్పకల్పము వస్తానని బాబా అంటారు. నాకు కూడా డ్రామాలో పాత్ర ఉంది. పాత్ర లేకుండా ఏమీ చేయలేను. నేను కూడా డ్రామా బంధనంలో ఉన్నాను. ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడే ఖచ్చితంగా వస్తాను. మన్మనాభవ అని బాబా అంటారు. కానీ ఈ మన్మనాభవ అర్థమును గురించి ఎవరికీ తెలియదు. దేహ సర్వ సంబంధాలను వదిలి నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే అంతా పావనంగా అయిపోతారు. పిల్లలు తండ్రిని స్మృతి చేసేందుకు శ్రమిస్తూ ఉంటారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. ఇటువంటి విద్యాలయము ఇంకెక్కడ ఉండదు. ఇక్కడకు ఈశ్వరుడైన తండ్రి వచ్చి మొత్తం విశ్వమంతటిని బదిలీ చేస్తారు. నరకమును స్వర్గముగా చేసేస్తారు. దానిపై మీరు రాజ్యమును చేస్తారు. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. ఇది బాబా భాగ్యశాలి రథము. ఇందులోకి బాబా వచ్చి ప్రవేశిస్తారు. శివ జయంతిని గురించి ఎవరికీ తెలియదు. వారైతే పరమాత్మ నామరూపాలకు అతీతుడు అని అనేస్తారు. అరే, నామరూపాలకు అతీతమైన వస్తువు ఏదీ ఉండదు. ఇది ఆకాశం అని అంటారు కదా, మరి అది కూడా పేరు కదా. అదంతా ఆకాశమే, కానీ పేరైతే ఉంది కదా.
అలాగే ఈ బాబాకు కూడా కళ్యాణకారి అన్న పేరు ఉంది. మళ్ళీ భక్తి మార్గంలో ఎన్నో పేర్లను పెట్టారు. బబుల్నాథుడు అని అంటారు. వారు వచ్చి కామవికారం నుండి విడిపించి పావనంగా తయారు చేస్తారు. నివృత్తి మార్గం వారు బ్రహ్మమునే పరమాత్మగా భావిస్తారు. దానిని స్మృతి చేస్తారు. వారు బ్రహ్మయోగులు, తత్వయోగులు అని పిలువబడతారు. కానీ అది కేవలం నివసించే స్థానం మాత్రమే. దానిని బ్రహ్మాండము అని అంటారు. వారైతే భగవంతుడినే బ్రహ్మాండము అని భావిస్తారు. తాము లీనమైపోతామని భావిస్తారు. అనగా ఆత్మను వినాశిగా చేసేస్తారు. నేనే వచ్చి సర్వుల సద్గతిని చేస్తాను అని బాబా అంటారు. కావుననే ఒక్క శివబాబా జయంతి మాత్రమే వజ్రతుల్యమైనది. మిగిలిన జయంతులన్నీ గవ్వతుల్యమైనవి. శివబాబాయే సర్వుల సద్గతిని చేస్తారు. కావున వారు వజ్రతుల్యమైన వారు. వారే మిమ్మల్ని స్వర్ణయుగంలోకి తీసుకువెళ్తారు. ఈ జ్ఞానమును మీ చేత మీ తండ్రియే వచ్చి చదివిస్తారు. దాని ద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. మళ్ళీ ఇది ప్రాయలోపమైపోతుంది. ఈ లక్ష్మీనారాయణలో రచయిత మరియు రచన జ్ఞానం లేదు. ఎక్కడైతే శాంతి మరియు విశ్రాంతి ఉంటుందో అటువంటి స్థానానికి తీసుకువెళ్ళండి అని పిల్లలు పాటలో విన్నారు. అవి శాంతిధామము మరియు సుఖధామములు. అక్కడ అకాల మృత్యు అనేది ఉండదు. కాబట్టి ఆ సుఖశాంతుల ప్రపంచంలోకి పిల్లల్ని తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. రాత్రి క్లాసు. ఇప్పుడు మీ సూర్యవంశీ చంద్రవంశీ రెండు రాజ్యవంశాల స్థాపన జరుగుతుంది. ఎంతగా మీరు తెలుసుకుంటారో మరియు పవిత్రంగా అవుతారో అంతగా ఇంకెవ్వరు తెలుసుకోలేరు.
అలాగే పవిత్రముగా కూడా అవ్వలేరు. తండ్రి వచ్చారు అన్నది తెలుసుకుంటే తండ్రిని స్మృతి చేయటం మొదలు పెడతారు. ముందు ముందు లక్షలాది మంది, కోట్లాది మంది అర్థం చేసుకోవడం కూడా మీరు చూస్తారు. వాయుమండలమే అలా ఉంటుంది. చివరి సమయంలోని యుద్ధంలో అందరూ హోప్లెస్గా అవుతారు. అందరికీ టచ్ అవుతుంది. మీ శబ్దం కూడా వ్యాపిస్తుంది. స్వర్గ స్థాపన జరుగుతుంది. మిగిలిన వారందరి మృత్యువు తయారుగా ఉంది. ఆ సమయంలో గుటకలు మింగే సమయం కూడా ఉండదు. ఎవరైతే మిగిలి ఉంటారో వారు ముందు ముందు అర్థం చేసుకుంటారు. వీరందరూ ఆ సమయంలో ఉంటారు అని కాదు, కొంతమంది మరణిస్తారు కూడా. ఎవరైతే కల్పకల్పము ఉంటారో వారే ఉంటారు. ఆ సమయంలో ఒక్క బాబా స్మృతిలో ఉంటారు. మాటలు కూడా తగ్గిపోతాయి. ఇక స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేయటం మొదలు పెడతారు. మీరందరూ సాక్షిగా చూస్తారు. చాలా దుఃఖమయమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇక వినాశనం జరగనున్నది అని, ప్రపంచం మారనున్నది అని అందరికీ తెలిసిపోతుంది. ఎప్పుడైతే బాంబులు పడతాయో అప్పుడే వినాశనం జరుగుతుందని వివేకం చెప్తుంది. ఇప్పుడు పరస్పరం కండిషన్లు పెట్టుకుంటారు. మేము బాంబులను వేయమని ప్రతిజ్ఞ చెయ్యండి అని అంటారు. కానీ ఈ వస్తువులన్నీ వినాశనం కొరకే తయారై ఉన్నాయి. పిల్లలైన మీకు ఎంతో సంతోషం కూడా ఉండాలి. క్రొత్త ప్రపంచం తయారవుతోంది అని మీకు తెలుసు. తండ్రియే క్రొత్త ప్రపంచ స్థాపనను చేస్తారని మీరు అర్థం చేసుకున్నారు. అక్కడ దుఃఖము అన్న మాటే ఉండదు. దాని పేరే స్వర్గము. ఏ విధంగా మీ నిశ్చయం ఉందో అలాగే ముందు ముందు ఎంతో మందికి నిశ్చయం ఉంటుంది. ఏం జరుగుతుంది? ఎవరైతే అనుభవాన్ని పొందవలసి ఉంటుందో వారు ముందు ముందు ఎంతగానో పొందుతారు. చివరి సమయంలో స్మృతి యాత్రలో కూడా ఎంతగానో ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎంతో సమయం ఉంది. పురుషార్థం పూర్తిగా చెయ్యకపోతే పదవి తగ్గిపోతుంది. పురుషార్థం చేయడం ద్వారా పదవి కూడా మంచిగా లభిస్తుంది. ఆ సమయంలో మీ స్థితి కూడా చాలా బాగుంటుంది. సాక్షాత్కారాలు కూడా పొందుతారు. కల్పకల్పము ఏ విధంగా వినాశనం జరిగిందో అదే విధంగా జరుగుతుంది. ఎవరిలోనైతే ఈ నిశ్చయం ఉంటుందో, చక్ర యొక్క జ్ఞానం ఉంటుందో వారు ఎంతో సంతోషముగా ఉంటారు.
ఎవరిలోనైతే ఈ నిశ్చయం ఉంటుందో, చక్రం యొక్క జ్ఞానం ఉంటుందో వారు ఎంతో సంతోషముగా ఉంటారు. అచ్చా, ఆత్మిక పిల్లలకు గుడ్ నైట్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, డబల్ అహింసకులుగా అయ్యి యోగ బలము ద్వారా ఈ నరకమును స్వర్గముగా తయారు చేయాలి. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యే పురుషార్థము చేయాలి. రెండో పాయింట్, ఒక్క బాబాను పూర్తిగా అనుసరించాలి. సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి యోగాగ్ని ద్వారా వికర్మలను దగ్ధం చేసుకోవాలి. అందరినీ కామచితిపై నుండి దించి జ్ఞానచితిపై కూర్చోబెట్టాలి. వరదానము, నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసే సఫలతామూర్తి భవ. వరదానం యొక్క వివరణ, సేవలో సఫలతకు ఆధారము మీ నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి. ఈ స్థితిలో ఉండేవారు సేవ చేస్తూ స్వయం కూడా సంతుష్టంగా మరియు హర్షితంగా ఉంటారు మరియు వారి ద్వారా ఇతరులు కూడా సంతుష్టులవుతారు. సేవలో సంఘటన ఉంటుంది మరియు సంఘటనలో భిన్న భిన్న విషయాలు, భిన్న భిన్న ఆలోచనలు ఉంటాయి. కానీ అనేకతలో తికమక పడవద్దు. ఎవరి మాటను ఒప్పుకోవాలి, ఎవరిది అవసరం లేదు ఇలా భావించకండి. నిస్వార్థ మరియు నిర్వికల్ప భావముతో నిర్ణయం తీసుకున్నట్లయితే ఎవరికీ వ్యర్థ సంకల్పము రాదు మరియు సఫలతామూర్తులుగా అయిపోతారు. స్లోగన్, ఇప్పుడు సకాష్ ద్వారా బుద్ధులను పరివర్తన చేసే సేవను ప్రారంభించండి. ఓం శాంతి.